పూర్వకాలంలో మత్యాస్ అనే ఒక పేదవాడు ఉండేవాడు. జీవితంపై విసుగు చెంది ఉరి వేసుకోవడానికి తాటిని భుజాన వేసుకుని అడవికి వెళ్తాడు. అక్కడ చెట్టును ఎంచుకుంటూ ఉండగా ఒక దయ్యం ప్రత్యక్షమవుతుంది. దయ్యం అతన్ని ఏం వెతుకుతున్నావు అని అడగ్గా మత్యాస్ నవ్వుతూ, ఏం లేదురా, నేను నరకానికి తరిమేయడానికి సూర్యరశ్మి వెతుకుతున్నా, ఇక్కడ నుంచి వెంటనే వెళ్ళకపోతే నిన్ను కాల్చి బూడిద చేస్తా అంటాడు. దయ్యం భయపడిపోయి నువ్వేం అడిగినా నేను ఇస్తాను, ప్లీజ్ నన్ను వదిలే అని ప్రాధేయపడగా మతియాస్ రెండు వందల కేజీల బంగారం అడిగి తీసుకొని ఇంటికి వెళ్తాడు. ఈ విషయం తెలిసిన నరకంలోని దయ్యాలు బంగారాన్ని తిరిగి తెచ్చుకోవడానికి మూడు సార్లు ప్రయత్నిస్తాయి. కానీ మతియాస్ తన తెలివితో వాటికి షాక్ ఇస్తాడు. మొదట ఒక చాణక్య దయ్యం వచ్చి బలంతో తేల్చుకుందాం అంటుంది. మతియాస్ నవ్వి, నాతోనా, నేను గట్టిగా ఊపితే నువ్వు గాల్లో ఎగిరి, నా తాత అంటే ఎలుగుబంటితో డీల్ చేయని చెప్తాడు. దయ్యం గుహలోకి వెళ్ళగానే ఎలుగుబంటి దానిపై దాడి చేసి తరిమేస్తుంది. నెక్స్ట్ ఫాస్ట్ దయ్యం వచ్చి పందెం పెడదాం అంటుంది. మతియాస్ నేను పరిగెడితే నరకం గోడలు కూడా పగిలిపోతాయి, నా కొడుకు జాన్ అంటే పొదల్లో దాక్కున్న కుందేలు నీకు సరిపోతాడు అని చెప్తాడు. కుందేలు ఒక్క జంప్ చేసి గాల్లో వేగంతో పారిపోతుంది. దయ్యం దాన్ని అందుకోలేక ఆయాసంతో నరకానికి తిరిగిపోతుంది. ఆఖరిగా బలవంతుడైన దయ్యం వచ్చి గుర్రాన్ని ఆరు సార్లు అంగంలో తిప్పాలి అని ఛాలెంజ్ చేస్తుంది. దయ్యం గుర్రాన్ని భుజాన వేసుకొని ఆరు సార్లు తిప్పి లాస్ట్ లో కింద పడిపోతుంది. మతియాస్ నవ్వి, ఇంతేనా నీ పవర్, ఆగు నా మాస్ చూడు అని గుర్రంపై స్వారీ చేసి ఒక్క బ్రేక్ లేకుండా తొమ్మిది సార్లు తిప్పి దయ్యాన్ని అవమానించి పంపిస్తాడు. చివరిగా వచ్చిన సూపర్ స్మార్ట్ దయ్యం భయపెట్టి ఛాలెంజ్ పెడుతుంది. నేను నీకు వేడింకి తాగిపిస్తా అంటే మతియాస్ నేను టీ లెక్క తాగుతా అంటాడు. నిన్ను మండే బొగ్గులపై హలీం చేస్తా అంటే మతియాస్ నేను అక్కడ డిస్కో డాన్స్ చేస్తా అంటాడు. నిన్ను స్టీల్ పాత్రలో వేసి ఉడుకుతున్న సీసం పోస్తా అంటే అప్పుడు ట్విస్ట్ ఏంటంటే మతియాస్ భార్య వచ్చి కర్రతో డెవిల్ని దొరకబరుచుకొని బాగా కొడుతుంది. దయ్యం ప్రాణాలతో పారిపోయి మతియాస్ మనందరికంటే బిగ్గెస్ట్ దయ్యం, బంగారాన్ని వాడికే ఉంచేద్దాం అని నరకంలో డిసైడ్ అవుతారు. మతియాస్ చనిపోయిన తర్వాత స్వర్గం వాళ్ళు నువ్వు దయ్యాలను బాగా ఏడిపించావు, నీకు ఇక్కడ చోటు లేదు అని తిరస్కరిస్తారు. నరకంలో దయ్యాలు అమ్మో మతియాస్ మా నరకంలోకి వస్తే మాకు ఈ నరకంలో కూడా చోటు దొరకదు అని డోర్ వేసేస్తారు. పాపం మతియాస్ స్వర్గం డోర్ బయట కూర్చొని ఉండిపోతాడు.